నమస్తే, జై భీమ్. ప్రజాగణం, గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
వేడివేడిగా జరిగిన మునిసిపల్ సమావేశం. తిరువూరు నగర పంచాయతీ కౌన్సిల్ సమావేశంలో 17వ వార్డు కౌన్సిలర్ షేక్ అబ్దుల్ హుసేన్ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లను, నగర పంచాయతీ అధికారులను ప్రజా సమస్యలపై ప్రశ్నించిన అబ్దుల్ హుసేన్.
చైర్పర్సన్ గారు, మరి కౌన్సిల్ సభ్యులు అందరికీ కూడా విన్నపం ఏంటంటే, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, మీటింగ్ పెడుతున్నామా, మాట్లాడుతున్నామా, చర్చిస్తున్నామా, వెళ్ళిపోతున్నామా, ఇదే జరుగుతుంది. కానీ పనులు జరగట్లా. మేము ఎప్పటి నుంచో అడిగే కుక్కల బెడద కానివ్వండి, పందుల బెడద కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, మరి లేకపోతే పారిశుద్ధ్యం కానివ్వండి, మరి అనేక రకాలైన సాధారణ పరిపాలన అంటే సాధారణంగా మనం నగర పంచాయతీ అంటే పెద్ద నిధులతో కాకుండా మన దగ్గర ఉన్న నిధులతో మరి పారిశుద్ధ్యం కానివ్వండి, మరి కాలువలు తీయడం కానివ్వండి, కాలువలు తీసి ఎత్తిపోయడం కానివ్వండి, ఇటువంటి ఈ పనులు కూడా జరగట్లేదు. కుక్కలు ఎప్పుడూ చెప్తూనే ఉన్నారు, అదిగో మేము ఆపరేషన్ చేపిస్తున్నాము, మరి ఇదిగో వెళ్తున్నాము వస్తున్నారని. తర్వాత పందులు అటు పోయింది, మరి ఆవులది, మరి కోతులు, పాములు, ఇవన్నీ నానా రకాలుగా జనాలు ఇబ్బంది పడుతుంటే ఈ సాధారణ పరిపాలన కూడా మనం చేయలేకపోయినప్పుడు మన బోర్డు ఎందుకు, మనం ఎందుకు, ఇక్కడ చర్చలు ఎందుకు, ఈ మీటింగ్లు ఎందుకు, ఇవన్నీ అవసరమా సార్? ఇవన్నీ అవసరం లేదు కదా. దీని గురించి పట్టించుకోరా ఎవరు? మీరు చైర్పర్సన్ గారు మరి ఎందుకని మరి మీటింగ్ వచ్చినప్పుడే మీరు ఇట్లాంటి మాటలు వింటున్నారు, చేస్తున్నారు, కానీ తర్వాత దీన్ని గాలికి వదిలేస్తున్నారు. మరి ఒకసారి ఎవరు శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఎవరండి? శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఎవరు ఉన్నారా? ఇన్స్పెక్టర్ గారు మురుక్కాలంలో, ఊళ్ళో ఉన్న మురుక్కాలంలో ఎన్ని రోజులకి తీస్తారు? తీసిన పోగులు ఎన్ని రోజులకి ఎత్తుతారు? మాకు తెలిసిన మట్టికి 15 రోజులకు ఒకసారి మురుక్కాలంలో క్లీన్ చేసి ఒట్టునేస్తున్నారు. మళ్ళీ అవి ఎత్తడానికి మళ్ళీ కోళ్ళు తెలుగు, కుక్కలు తెలుగు, మళ్ళీ కాలువలోకి వెళ్ళిపోయాక మళ్ళీ 15 రోజులకి ఎత్తేస్తున్నారు. అవి తీసాక మళ్ళీ సుఖం ఏముందండి? ఈ విధమైన పరిపాలన చేస్తుంటే మనల్ని దుమ్మెత్తిపోతున్నారు జనం.
ఈ విధంగా సాధారణ మనకి ట్రాక్టర్లు మరి ఎంపీ గారి నిధుల నుండి 3 ట్రాక్టర్లు వచ్చినాయి, ట్రాక్టర్ ఇంజన్లు, మరి ట్రక్కులు ఉన్నాయి, మరి ఈ విధంగా ఉన్నాయి. మరి ఎందుకని అదేమంటే ఆ అడ్మిన్ అడిగితే మాకు ట్రాక్టర్లు లేవంటే కొరతండి, డ్రైవర్లు కొరతండి అని చెప్తున్నాడు. మరి ఎన్నాళ్ళు ఇలా చెప్తారు? దాదాపుగా ఈ బోర్డు ఏర్పడి దాదాపు 30, 40, దాదాపు 40 నెలలు అవ్వస్తుంది, 38 నెలలు అయింది. దీనికి ఏంటి సమాధానం చెప్పండి.